చలికాలం వచ్చింది అంటే చాలు ఉదయం ఎనిమిది లేదా తొమ్మిది వరకు ఇంట్లో నుంచి బయటకు రావాలి అంటేనే కాస్త ఆలోచిస్తూ ఉంటారు. ప్రస్తుతం చలికాలం కావడంతో చలి తీవ్రత పెరుగుతోంది. రోజు రోజుకి చలి పెరుగుతుందే తప్ప తగ్గడం లేదు. అయితే చలికాలం వచ్చింది అంటే వేడి నీటి వినియోగం పెరుగుతూ ఉంటుంది. ఉదయాన్నే ముఖం శుభ్రం చేసుకునే నుంచి స్నానం చేసే వరకు ప్రతి ఒక్క దానికి వేడి నీటిని ఉపయోగిస్తూ ఉంటారు. అయితే కొందరు చలికాలంలో కూడా చల్లనీటి స్నానం చేస్తూ ఉంటారు. ఇంకొందరు వేడి నీటితో స్నానం చేస్తూ ఉంటారు. అయితే చలికాలంలో చల్ల నీటితో స్నానం చేయడం మంచిదా లేదా వేడి నీటితో స్నానం చేయడం మంచిదా ఇప్పుడు మనం తెలుసుకుందాం. చలికాలంలో వేడి నీటితో స్నానం చేస్తే హాయిగా అనిపిస్తుంది. వేడి నీరు చర్మంపై రంధ్రాలను తెరిచి దుమ్ము, చెమటను శుభ్రం చేస్తుంది. అదే విధంగా రక్త ప్రసరణను కూడా మెరుగుపరుస్తుంది. కండరాల నొప్పులను తగ్గిస్తుందట. రోజంతా పనిచేసి అలసిపోయినప్పుడు వేడి నీళ్ళ స్నానం శరీరాన్ని, మనసుకు రిలాక్స్ చేస్తుందట. చలి వాతావరణంలో శరీర ఉష్ణోగ్రతను స్థిరంగా ఉంచడంలో కూడా సహాయపడుతుందని చెబుతున్నారు. అయితే ఎక్కువగా వేడిగా ఉన్న నీటితో తరచుగా స్నానం చేయడం చర్మానికి హానికరం కావచ్చట. ఎందుకంటే వేడి నీరు చర్మంలోని సహజ నూనెను తొలగిస్తుందట. దాంతో చర్మం పొడిబారి దురద, దద్దుర్లు రావచ్చని చెబుతున్నారు. ప్రత్యేకంగా సెన్సిటివ్ స్కిన్ ఉన్నవారు ఎక్కువ వేడి నీరు వాడకూడదట. చలికాలంలో చన్నీళ్ళ స్నానం అనగానే చాలా మంది వణికిపోతూ ఉంటారు. చల్లటి నీటితో స్నానం చేయడం వల్ల రక్త ప్రసరణ వేగవంతమవుతుందట. శరీరంలోని అవయవాలు ఉత్తేజితమవుతాయని, రోగ నిరోధక శక్తి కూడా బలపడుతుందని చెబుతున్నారు. అంతేకాదు చన్నీటి స్నానం అలసటను, కండరాల ఇన్ఫ్లమేషన్ను తగ్గిస్తుందట. చల్లనీటి నీరు మనసు, మెదడుపై సానుకూల ప్రభావం చూపిస్తుందని చెబుతున్నారు. వేడి నీటి స్నానం అందరికీ సరిపోదు. అలాగే చల్లనీటి స్నానం కూడా అందరికీ సరిపోదు. జలుబు, ఆస్తమా, సైనస్, ఆర్థరైటిస్ వంటి సమస్యలు ఉన్నవారు చల్లటి నీటితో స్నానం చేయకూడదట. వేడి నీరు వారికి సౌకర్యంగా ఉంటుందని, అలాగే high B P, migraine, skin dryness ఉన్నవారు చల్లటి లేదా గోరువెచ్చని నీటితో స్నానం చేయడం మంచిదని చెబుతున్నారు. చిన్నపిల్లలు, వృద్ధులు, గర్భిణీలు గోరువెచ్చని నీటితో స్నానం చేయడం ఉత్తమం అని చెబుతున్నారు. ఎలాంటి నీటితో స్నానం చేసినా స్నానం తర్వాత వెంటనే చర్మాన్ని మెత్తటి టవల్తో తుడుచుకోవాలట. అలాగే మాయిశ్చరైజర్ వాడడం తప్పనిసరి. చల్లటి గాలిలో చర్మం త్వరగా డ్రై అవుతుంది. కాబట్టి ఆలివ్ ఆయిల్, కొబ్బరి నూనె లేదా బాడీ లోషన్ వాడాలని చెబుతున్నారు.
తలనొప్పితో బాధపడే వారికి మంచి ఉపశమనం. కొత్తిమీర రసం తీసి కణతలకు పట్టించడం వల్ల తలనొప్పి తగ్గుతుంది. ఉసిరి గుజ్జును నుదుటిపై రాసుకుంటే మైగ్రేన్ నొప్పి తగ్గుతుంది. వాటర్ ఎక్కువ తాగడం వల్ల తలనొప్పి తగ్గుతుంది. గసగసాల నీటితో కలిపి నూరి కణతలకు రాసుకుంటే తలనొప్పి తగ్గుతుంది. పంచదార, ధనియాల్ని ఒక గ్లాస్ నీటిలో మరిగించి డికాక్షన్లా తయారు చేసుకొని తలనొప్పి ఉన్నప్పుడు వేడివేడిగా తాగడం వల్ల తలనొప్పి తగ్గుతుంది. Thank you to all.